జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్కారం. వాగర్థ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వరుడు మనందరికీ జ్ఞానాన్ని ప్రసాదించడం కోసమని చాలా అవతారాల్లో వచ్చాడు. ఆయన ముఖ్యంగా ధ్యాన ముద్రలో కూర్చున్న, చిన్ముద్ర పెట్టుకొని కూర్చున్న స్వరూపం ఏదైనా ఉంది అంటే అది దక్షిణామూర్తి స్వరూపం మాత్రమే. ఈ స్వరూపాన్ని మనం రోజు చూడడం వల్ల మాత్రమే మన ఇంట్లో సర్వశుభాలు కలుగుతాయి. ఇది ముఖ్యంగా చిన్నపిల్లలకి చాలా విలువైన శ్లోకం అనే చెప్పుకోవాలి. పిల్లలకి కొన్ని కొన్ని శ్లోకాలు మనం నేర్పించాలి. అందులో హయగ్రీవ స్తోత్రం ఒకటి, దక్షిణామూర్తి స్తోత్రం ఒకటి, ఇలా సరస్వతీదేవిది, ఇలా చాలా మట్టుకున్నాయి. అందులో దక్షిణామూర్తి చాలా కీలకమైన స్తోత్రం. ఇది పిల్లలకి నేర్పడం వల్ల వాళ్ళ బుద్ధిలో వైక్లభ్యం లభిస్తుంది. అంటే వాళ్ళు చదువులో చాలా చురుగ్గా ఉంటారు. వాళ్ళ మేధాశక్తి ఎలా పనిచేస్తుంది అంటే, చిన్న పిల్లాడు చిన్న చిన్న విషయాలనే గుర్తుపెట్టుకోగలడు. అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు అమ్మ నిన్నే ఏం కూర వండిందో చెప్పమంటే చెప్పగలడు, కానీ